Siddipet జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంతో పండగ వాతావరణం నెలకొంది. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రివర్యులు vivek venkata swamy తమది ప్రజా ప్రభుత్వమని, అట్టడుగు పేదలకు సైతం సంక్షేమ ఫలాలు అందే వరకు కృషి చేస్తామని తెలిపారు. vivek venkata swamy గారి రాకతో సిద్దిపేటలో మార్పు మొదలైందని, సిద్దిపేటలోనూ కాంగ్రెస్ జెండా ఎగురవేయడం ఖాయమన్నారు డీసీసీ ఉపాధ్యక్షుడు మంద పాండు.
ఈ రేషన్ షాప్ సిస్టమ్ ప్రారంభం చేయడం జరిగింది దేశవ్యాప్తంగా. అంటే ఈరోజు 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి మనమందరం రేషన్ కార్డు రావాలి రావాలని మనం ఎదురు చూస్తున్నాము. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ప్రజాపాలన ఉండాలి, మనం మాట ఇచ్చినాము మొన్న ఎలక్షన్లలో అందరికీ రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి ఈరోజు మనం సుమారు 809 మందికి ఈ నారాయణరావుపేట మండలంలో మనం ఇవ్వబోతున్నాం. అంటే నాకు ప్రత్యేకంగా ఎందుకు సంతోషంగా ఉందంటే వారి రేషన్ షాప్ సిస్టమ్ వారు ప్రారంభించారు. ఈ రోజు నేను మంత్రిగా మీ అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ రేషన్ కార్డు అందరూ కూడా ఎందుకు మాకు రేషన్ కార్డు అని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ బీద ప్రజలకు, నిజంగా బీద ప్రజలకు వారికి నిత్యావసరాలు కావాలనుకుంటే కేవలం రేషన్ షాప్ సిస్టమ్ ద్వారానే ఇంతకుముందు ప్రభుత్వం అందరూ కూడా అందించేది. ఇప్పుడు కూడా.
సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలలో రేషన్ కార్డు అనేది ఒకటి. సో ఈ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం అనేది పండుగలాగా నిర్వహిస్తుంది రాష్ట్ర సర్కార్. అధికారికంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండల కేంద్రాలలో రేషన్ కార్డుల పంపిణీని అనేది అధికారికంగా నిర్వహిస్తోంది. సో ఇవాళ సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట నియోజకవర్గానికి సంబంధించి నారాయణరావుపేట మండలంలో కూడా మంత్రి వివేక్ గారి చేతుల మీదుగా, లోకల్ నాయకుల చేతుల మీదుగా, ప్రభుత్వ అధికారుల సమక్షంలో, జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా లబ్ధిదారులకైతే రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది కొనసాగుతోంది. సో ఇవాళ సిద్దిపేట నియోజకవర్గంగా వ్యాప్తంగా కూడా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది ఒక పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నారు. సో దానికి సంబంధించి ఇవాళ నారాయణరావుపేట మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ కూడా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. ఇక్కడ డిసిసి సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షుడు మంద పాండు గారు కూడా ఉన్నారు మనతో పాటు. సో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఆ రేషన్ కార్డుల పంపిణీ అనేది ఒక పండుగ వాతావరణం కనబడుతుంది ఎక్కడ పోయినా కానీ, ఏంది సార్?
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం. అంటే గవర్నమెంట్ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే ఎప్పుడైతే పరిపాలన చేస్తుందో ఆ పరిపాలన విధానంలో అణగారిన వర్గాల వరకు అంటే కుల మత భేదాలకు అతీతంగా కూడా పథకాలను తీసుకొస్తూ ఉంటారు. అంటే ఏది అవసరం ఉన్నది మధ్యతరగతి కుటుంబాలకు ఆ పథకాలను తీసుకొస్తుంది.
ఓకే ఓకే.
కానీ గత ప్రభుత్వం 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు పరిపాలించినా కూడా వారికి ఒక్క రేషన్ కార్డు కూడా ఎక్కడ ఇచ్చిన దాఖలు లేదు. ఆ రేషన్ కార్డు ఇవ్వకపోవడం వల్ల ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలకు ఏమైందంటే చదువుకోవడానికి కొంతమందికి స్కాలర్షిప్ రాలేదు. వాళ్ళు మ్యారేజ్ అయింది, పిల్లలు అయ్యారు, ఆ పిల్లలు ఇప్పుడు 10th క్లాస్కి వచ్చారు వాళ్ళు. అలాంటి వారు ఎంతోమంది అంటే బియ్యము ప్రభుత్వం నుంచి వచ్చే బియ్యాన్ని కూడా వాళ్ళు పొందలేకపోయారు. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా అంటే ఈ ఇచ్చినటువంటి రేషన్ కార్డు పంపిణీ ద్వారా ప్రజలందరూ కూడా అంటే మన సిద్దిపేట జిల్లానే కాదు మొత్తం తెలంగాణ యావత్తు కూడా చాలా హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక పండుగ వాతావరణం, అరే మాకు రేషన్ కార్డు వచ్చింది అంటే మాకు గుర్తింపు ఉంది, నా పిల్లలు నాకు నా కుటుంబము ఒక రేషన్ కార్డులో గుర్తింపు కార్డు అనేది మాకు వచ్చిందని ఒక హ్యాపీనెస్గా ఫీల్ అవుతున్నారు.
సో నారాయణపేట మండలికి దాదాపు ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి?
నారాయణపేట మండలంలో ఉన్నటువంటి 11 గ్రామాల్లో 800 పైచీలకు రేషన్ కార్డులు వచ్చింది. ఇక్కడ ఆ ఒక మండలానికి ఒక గ్రామానికి 210, ఒక గ్రామానికి 84, ఒక గ్రామానికి 140, ఒక గ్రామానికి 36, ఒక గ్రామానికి 12.
ఒక మండలానికి.
అంటే అక్కడ ఉన్నటువంటి జనాభా ప్రతిపాదిక మీద ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు రావడం జరిగింది.
సో మంత్రి వివేక్ గారు ఏమని హామీ ఇచ్చిపోయారు మరి సిద్దిపేట గడ్డ?
వివేక్ గారు మన సిద్దిపేట రావడం వల్ల చాలా మంది కూడా ఒక సంతోషం ఏర్పడింది. ఎందుకంటే ఒక సామాజిక సంబంధించిన వ్యక్తి, ఒక బహుజన బడుగు బలహీన వర్గాలైనటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మన బాధలను నిజంగా చూసినట్టయితే ఆయనకు అప్రిషియేట్ సార్కు ముందుగా ధన్యవాదాలు తెలియపరచాలి. ఇంత రిస్క్ తీసుకొని కింది స్థాయికి వచ్చి ఇక్కడ మండలంలో ఉన్నటువంటి సమస్యలను కూడా తెలుసుకోవడం జరిగింది. అంటే ఏ సమస్యలు ఉన్నాయి, ఇంకా మీకు ఎలాంటివి ఉన్నాయి వాళ్ళందరూ కూడా స్వీకరించిండు. ఆ త్వరలో కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రేషన్ కార్డు పంపిణీ కూడా వారి యొక్క తండ్రి వెంకటస్వామి గారు ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి విధానాన్ని కూడా తను గుర్తు చేసుకున్నాడు ఇక్కడ. అంటే ఈ యొక్క మన మెదక్ పాత జిల్లాలో వాళ్ళ నాన్నగారు ఎంపీగా ఒక గత 10 సంవత్సరాలు కూడా పరిపాలన చేసిండు ఇక్కడ. అంటే ఆయన ఎన్నికైండు, ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కూడా అందరికీ సుపరిచితులు కాబట్టి సార్ను త్వరగా స్వీకరించుకొని పబ్లిక్ కూడా చాలా మంది స్వాగతం పలకడం జరిగింది.
సో మా వివేక్ గారు కూడా తొందరగా కలిసిపోయినట్టు సొంత ప్రాంతానికి వచ్చినట్టే.
తొందరగా సొంతంగా వాళ్ళ నాన్నది కాబట్టి అంటే పుట్టిన ఇంటికి వచ్చినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి పాత వాళ్ళు కూడా చాలా మంది వచ్చి మీ నాన్నతో పనిచేసినాం, మీ నాన్నలను గుర్తు చేసినప్పుడు చాలా అప్రిషియేట్గా పిల్లల్ని సంతోషపడ్డారు. ఇంకొకటి ఏంటంటే పబ్లిక్ అందరికీ కూడా దయచేసి ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే రేషన్ కార్డు రానటువంటి ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు వచ్చే విధంగా మా ప్రభుత్వం చేస్తుంది. మా దగ్గర ఉన్నటువంటి ప్రతి గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వాళ్ళకు రేషన్ కార్డు వచ్చే విధంగా కూడా చేస్తారు. కంపల్సరీగా వాళ్ళు ఇంటర్నెట్లో అప్లై చేసుకోవాలి. ఇంతకుముందు పరిపాలన అది గ్రామ పరిపాలన ఇవ్వడం జరిగింది, అవన్నీ అప్లోడ్ కాలేదు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే మీసేవ వైపు వాళ్ళు అప్లోడ్ చేసుకుంటే వెంటనే వచ్చే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం.
సో ఇప్పటికి నిరంతర ప్రక్రియ లాగా కొనసాగుతుంది రేషన్ కార్డులు అనేది.
రేషన్ కార్డుల నిరంతర ప్రక్రియ జరుగుతుంది, ఇందిరా ఇండ్లది కూడా నిరంతర ప్రక్రియ జరుగుతుంటుంది ఎప్పటికీ.
సో పేదలందరికీ సంక్షేమ పథకాలు, అట్టడుగున ఉన్న పేదలందరికీ కూడా సంక్షేమ పథకాలు అంతేదాకా కాంగ్రెస్ సర్కారులో అన్ని నిరంతర ప్రక్రియ అన్నట్టుగా.
ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ ఏదో అంటే హామీలు ఇచ్చి గెలిచి హామీలను మర్చిపోదు. ఇచ్చిన హామీలను నెరవేర్చుకున్నటువంటి దమ్మున్న నాయకుడు మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కింది స్థాయి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, రైతు బాధలు అణగారిన కులాల యొక్క బాధలు అనుభవించినట్టు చూసినటువంటి వ్యక్తి కాబట్టి కంపల్సరీగా అన్ని కులాల వారికి కూడా సమన్వయం చేస్తారు.
సో ఇప్పుడు రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అయిపోయింది, రైతు భరోసా పడ్డది, అండ్ మిగతా ఇందిరమ్మ ఇల్లు ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఇట్లా అనేక సంక్షేమ పథకాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, కొంత గ్రౌండింగ్ అయిపోయినాయి, స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉన్నారా కాంగ్రెస్ పార్టీ?
100% మా యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను మనం నెరవేర్చినాకనే స్థానిక ఎలక్షన్లకు పోవాలని తపనతో ఉన్నాడు కాబట్టి అన్ని నెరవేర్చుకుంటూ వస్తా ఉన్నాడు. ఇంకా ఇంకా నెరవేర్చని కూడా నెరవేరుస్తాడు. అతి త్వరలో కూడా మీరు స్థానిక ఎలక్షన్లకు పోతాం కంపల్సరీగా.
అంటే సిద్దిపేట లాంటి ప్రాంతంలో మరి గ్రాఫ్ పెరిగిందా మీకు ఈ సంక్షేమ పథకాలు?
100% గ్రాఫ్ అనేది కింది స్థాయిలో పెరిగిపోతా ఉంది, పెరుగుతూనే ఉంది. ఇంకా ప్రజల్లో బయటకు చెప్పరు. మన ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి కూడా ఇప్పుడు చాలా మంది ధైర్యం వచ్చింది, ముందుకు వస్తూ ఉన్నారు. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, గెలిపించుకునేటువంటి ధీమా కొద్ది కూడా ప్రజలు ఉన్నారు.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YD News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.